నమస్తే, N three news కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
డీసీపల్లిలో పెన్షన్లు పంపిణీ చేసిన కలెక్టర్ హిమాంశు శుక్లా ఒకటవ తేదీ పెన్షన్ల పంపిణీ పట్ల లబ్ధిదారులు హర్షం. చంద్రబాబు అచ్చెన్నాయుడులపై కాకాని ధ్వజం. వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధి, రైతు సమస్యలపై చర్చకు సిద్ధమా అంటూ సవాల్. కాకుపల్లిలో లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్సీ బీదా, ఎమ్మెల్యే కోటంరెడ్డిపై ప్రశంసల వర్షం. గండవరంలో రైతులకి యూరియా పంపిణీ చేసిన వేమిరెడ్డి, జిల్లాలో యూరియా పుష్కలంగా ఉందని వ్యాఖ్య. కోవూరులో అమానుష ఘటన, ముళ్ల పొదల్లో పసికందుని పడేసిన వైనం.
రాజధానిలో చేపట్టిన నిర్మాణాలు వేగంతో పాటు నాణ్యత పక్కాగా ఉండాలని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులు, కాంట్రాక్టు సంస్థల ప్రతినిధుల్ని ఆదేశించారు. అమరావతిలోని రాజధాని పురోగతిపై సీఎం సమీక్ష సమావేశం నిర్వహించారు.
అమరావతిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సీఆర్డీఏ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మంత్రి నారాయణ, సీఆర్డీఏ అధికారులు, కాంట్రాక్టు సంస్థల ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజధానిలో చేపట్టిన నిర్మాణాల పురోగతిపై సీఎం వారితో సమీక్షించారు. కాంట్రాక్టు సంస్థలు చేపట్టిన పనుల ప్రోగ్రెస్ ను చంద్రబాబు అడిగి తెలుసుకున్నారు. వేగంతో పాటు నిర్మాణాల్లో నాణ్యత పక్కాగా ఉండాలని ఆదేశించారు. నిర్దేశించుకున్న సమయానికి నిర్మాణాలు పూర్తి కావాలని సీఎం చంద్రబాబు సూచించారు.
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం డీసీపల్లి గ్రామంలో జరిగిన సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ హిమాంశు శుక్లా పాల్గొన్నారు. లబ్ధిదారుల ఇంటికి స్వయంగా వెళ్లి పెన్షన్లు అందజేశారు. పింఛన్ల పంపిణీ పట్ల లబ్ధిదారులందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారని కలెక్టర్ పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం డీసీపల్లి గ్రామంలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామంలో లాంఛనంగా ఐదుగురి ఇళ్లకు వెళ్లి స్వయంగా పెన్షన్ పంపిణీ చేశారు. కలెక్టర్ వెంట తహసీల్దార్, రెవెన్యూ అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని మండల టీడీపీ నాయకులు దగ్గరుండి పర్యవేక్షించారు. మండల T D P convener Devarala Gangadhar Yadav, Atmakur marketing committee chairman Arikatla Janardhan Naidu, మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి భూమిరెడ్డి వెంకటనారాయణరెడ్డి, గ్రామ టీడీపీ నాయకులు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికే జిల్లాలో తొంభై ఐదు శాతం పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగిందన్నారు. మిగతా కూడా సాయంత్రంలో పూర్తి చేస్తారని తెలియజేశారు. తుఫాన్ సమయంలో శ్రమించిన అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు ప్రకటించిందని అన్నారు.
ఒక్కరు రిలేటివ్స్తో ఇంటింటి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరిగింది. కొంతమందితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ డేలోనే, అది కూడా మార్నింగ్ సిక్స్ నుంచి ఎయిట్ వరకు వాళ్ళ ఇంటిలో పెన్షన్ ఇవ్వడం జరుగుతున్నాయి. తర్వాత అమౌంట్ కూడా నాలుగు వేలు నుంచి ఆరు వేల నుంచి పదిహేను వరకు వేల వరకు కొంతమందికి ఇవ్వడం జరుగుతున్నాయి. ఇది చాలా ఖచ్చితంగా వాళ్ళకి ఒక స్పెషల్ వాళ్ళకి మెమరీ. సో జిల్లాలో కూడా ఈరోజు అన్ని చోట్ల టైమ్లీ పెన్షన్ స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ అన్ని చోట్ల కంప్లీట్ కూడా అయిపోయింది. సో ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో ఇట్లాంటి ఇంకా మంచి మంచి వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. సో ఈ ఈ మధ్యలో ఇక్కడ సైక్లోన్లో కూడా ఆఫీసర్స్ చాలా కష్టపడి పని చేశారు. వాళ్ళు సర్వీసెస్ కూడా చాలా ప్రశంసనీయ. మన ఈరోజు గౌరవనీయులు సీఎం గారి ద్వారా జిల్లా నుంచి చాలా మంది ఆఫీసర్స్కి అవార్డు కూడా ఇవ్వడం జరిగింది.
కూటమి ప్రభుత్వ పాలనా తీరు, మంత్రి అచ్చెన్నాయుడులపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా అని ఆయన సూటిగా ప్రశ్నించారు. వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధిపై, రైతు సమస్యలపై చర్చకు సిద్ధమా అని మీడియా సమావేశంలో మంత్రికి సవాల్ విసిరారు కాకాని.
వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధి, రైతుల సమస్యలపై చర్చకు సిద్ధమా అని మంత్రి అచ్చెన్నాయుడికి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సవాల్ విసిరారు. నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో ఆయన శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ హయాంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా వైఎస్ జగన్ రైతులకు అండగా నిలిచారని, వైఎస్ జగన్ ఏర్పాటు చేసిన వ్యవస్థలను కుట్రపూరితంగా చంద్రబాబు నిర్వీర్యం చేశారని కాకాని అన్నారు. కూటమి ప్రభుత్వం అన్ని రంగాలలో విఫలమైందని అన్నారు. ఏపీలో బెల్ట్ షాపుల్లో తొంభై శాతం నకిలీ మద్యం దొరుకుతుందని, నకిలీ మద్యంతో ప్రజల ప్రాణాలు పోతున్నాయని ఆయన అన్నారు. ప్రజల ప్రాణాలంటే చంద్రబాబుకు లెక్కలేదని, ప్రజల ఆరోగ్యంతో సంబంధం లేకుండా దోచుకుంటున్నారని ఆయనన్నారు.
మరొకసారి అచ్చెన్నాయుడికి ఛాలెంజ్ విసురుతున్నాం. ఏ విషయం మీదైనా సరే, వ్యవసాయ రంగం మీద మాట్లాడదామా, ఇతర రంగాల మీద మాట్లాడదామా, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మా ప్రభుత్వంలో మా పరిపాలనలో తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, ప్రజలకు అండగా నిలిచినటువంటి విధానాల గురించి మాట్లాడడానికి నేను మరలా చెప్తున్నా, నీకు నచ్చినటువంటి ఛానల్ దగ్గరికి వస్తాం. తేదీ నువ్వే ప్రకటించు, స్థలం నువ్వే ప్రకటించు, సమయం నువ్వే ప్రకటించు, మాకేమి ఇబ్బంది లేదు, ధైర్యంగా రాగలుగుతున్నాం. కాబట్టి నువ్వు మాట మీద నిలబడేటువంటి వాడు అయితే, మాట తప్పనటువంటి వాడు అయితే నువ్వు చెప్పినటువంటి విధంగా సిద్ధపడు. దానికి ధీటుగా మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎంతసేపటికి అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో మాట్లాడండి అంటే మీరు అసెంబ్లీ ఏ విధంగా జరుగుతుందో మనం చూసాం కదా, ఎవరు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో మీరు చూసాం కదా. మీరు మాట్లాడేటువంటి మాటలకి చంద్రబాబు నాయుడు మరలా పాపం వెళ్ళి పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది ఇంటికి పోయి. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీకే క్లారిటీ లేదు, మీకే స్పష్టత లేదు, ఎవరు ఎవరి మీద మాట్లాడుతున్నారో తెలియదు, ఎవరు ఎవరిని మాట్లాడుతున్నారో తెలియదు. ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళే, ప్రభుత్వ భాగస్వామ్యంలో ఉండేటువంటి వాళ్ళే, కూటమి పార్టీలే. మీ మంత్రులు మీరే విమర్శించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది అసెంబ్లీ సాక్షిగా, అసెంబ్లీ వేదికగా. కాబట్టి ఎక్కడ కూడా గందరగోళం తప్ప, ఆత్మస్థుతి పరనింద తప్ప. ఈరోజు మేము ఎందుకు చెప్పాం, అయ్యా మాకు ప్రతిపక్ష హోదా కావాలన్నటువంటిది మీరు ఇస్తే వచ్చేటువంటిది కాదు, మీ వల్ల దానివల్ల ఉపయోగం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి అనేటువంటిది ప్రజలకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా అనుభవించినటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి వ్యక్తి, ప్రతిపక్ష స్థానాన్ని కోరుకోవాలని అంటాం. కాకపోతే సమయం వస్తుంది కాబట్టి, ప్రజల సమస్యల గురించి మాట్లాడేటువంటి అవకాశం వెసలుబాటు ఉంటుంది కాబట్టి మీరు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప, లేకపోతే సాధారణ శాసనసభ్యుడిగా మీరు ఆయన నిలబడంగానే మైకులు కట్ చేస్తే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే దిక్కులేదు మీరు ఉన్నప్పుడు గతంలో, అటువంటిది మీరు మైకులు కట్ చేస్తే ప్రజల సమస్యల గురించి మాట్లాడేటువంటి అవకాశం వెసలుబాటు లేనప్పుడు అటువంటి అసెంబ్లీకి రావాల్సినటువంటి అవసరం ఉంది. అసలు అసెంబ్లీ చూసిన తర్వాత ప్రజలే అంటున్నారు ఇది అసెంబ్లీనా అని చెప్పి చెప్పి అసహించుకుని యావగించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు లాంటి వాడికి జన్మలో రైతు భరోసా కేంద్రం లాంటివి తీసుకొచ్చి రైతులకు అన్ని విధంగా చేయి పట్టి నడిపించి విత్తనం నుంచి విక్రయం దాకా రైతులకు అన్ని విధాలా అండగా నడిచేటువంటి ఒక వ్యవస్థని తీసుకురావాలనేటువంటి ఆలోచన ఏ రోజైనా స్పృహకు తట్టిందా? మధ్యలో మొదలు మెలిసిందా మెదిలిందా? అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి దానిని గురించి ఈరోజు మేము చెప్పాం, ఆర్బీకేలు పెట్టాం, ఈ క్రాప్ సిస్టమ్ చేశాం, రైతులకు సంబంధించినటువంటి నష్టపోతేటువంటి తుఫాను పంట కాలంలో ఇన్పుట్ సబ్సిడీ అనేటువంటిది ఆ సీజన్ ముగిసే లోపల ఇచ్చాం. ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. మీలాగా ఇన్పుట్ సబ్సిడీ అంటే ఈరోజు గగనం అయిపోయింది, ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ క్రాప్ బుకింగ్ సరిగ్గా జరగడం లేదు. రైతులకు సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు ఆర్బీకేలను దాదాపుగా నిర్వీర్యం చేసేసారు. కాబట్టి వీటన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా నిలవాల్సినటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందోనని ఒక పథకం ప్రకారం మీరు వాటిని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి.
ప్రతి నెల ఒకటవ తేదీ లబ్ధిదారులకి పెన్షన్ పంపిణీ చేస్తున్న ఘనత ఒక్క సీఎం చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. బండారు మాన్యంలో ఆమె కూటమి నేతలతో కలిసి పెన్షన్ పంపిణీ చేశారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీ సచివాలయం త్రీ పరిధిలోని బండారు మాన్యంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ఇంటింటికి వెళ్లి అక్కడి సమస్యలు అడిగి తెలుసుకుంటూ లబ్ధిదారులకి పెన్షన్ డబ్బులు అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఒకటవ తేదీ లేటు చేయకుండా కూటమి ప్రభుత్వం పింఛన్లు అందజేయడం జరుగుతుందన్నారు. అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలలకే సీఎం రిలీఫ్ ఫండ్ కింద నాలుగు వందల డెబ్బై మూడు మందికి ఐదు కోట్ల యాభై మూడు లక్షలు లబ్ధిదారులకు అందజేశామని చెప్పారు. మొన్న వచ్చిన తుఫాన్ ప్రభావంతో జిల్లాలో పలుచోట్లకు మరమ్మతులకు అడిగిన వెంటనే ముఖ్యమంత్రి నిధులు అందించారని ప్రశంసించారు. తుఫాన్ సమయంలో నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ఐక్యమత్యంతో పోటీపడి పనిచేశారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది నీళ్లల్లో మీరున్న ఏరియాలో వారం రోజులు ఇంటింటికి తిరిగి వాళ్ల సమస్యలు తెలుసుకొని నాకు తెలపాలన్నారు. కూటమి ప్రభుత్వంలో చెప్పిన విధంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి, ఇంకోవైపు ఈ పెన్షన్ లాంటి కార్యక్రమాలు మొత్తం ఎక్కడా ఒక్క నెల కూడా లేట్ చేయకుండా ఒకటో తేదీ కల్లా సాయంత్రం అయిపోయేటప్పటికల్లా మనము పెన్షన్ అందించడం జరుగుతుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల డెబ్బై మూడు మందికి మనం ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ వాళ్ళకందరికీ కూడా ఈరోజు ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మనం ఈ పద్దెనిమిది నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రిని కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి.
నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్లో జరిగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. చంద్రబాబు కుట్ర చేసి మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నారని విమర్శించారు.
మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో ప్రజలను భాగస్వామ్యం చేయడమే లక్ష్యంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం సాగుతుందని Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy అన్నారు. నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్లో నలభై ఆరవ డివిజన్ కార్పొరేటర్ వైఎస్సార్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి వేలూరు ఉమామహేష్ ఆధ్వర్యంలో జరిగిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉమామహేష్ మాట్లాడుతూ చంద్రబాబు కుట్ర చేసి మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నాడని అన్నారు. అనంతరం ఆ ప్రాంతంలోని పలు దుకాణాలను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలతో కలిసి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సందర్శించి వైఎస్ జగన్మోహన్రెడ్డి పిలుపునిచ్చిన కోటి సంతకాల సేకరణ ఉద్యమ కార్యాచరణను తెలియజేసి ప్రజల నుంచి సంతకాలు స్వీకరించారు.
నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి సుమారుగా అరవై వేల మందితో సంతకాలు చేయించాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. అయితే ఈ రోజున కనుక మనం కనుక చూస్తే సుమారుగా లక్ష మందికి పైగా దీంట్లో భాగస్వామ్యం అయ్యేదానికి ఈరోజు మనకు కనపడతా ఉంది. ఇందులో భాగంగా ప్రతి డివిజన్లో కూడా ఈరోజు ఒక ఉద్యమం లాగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకులు దీంట్లో అందరూ కూడా కష్టపడి తిరగడం కూడా ప్రజలందరినీ భాగస్వామ్యం చేయడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు నలభై ఆరో డివిజన్కి సంబంధించి జిల్లా ప్రధాన కార్యదర్శి అలానే సీనియర్ కార్పొరేటర్ వేలూరు మహేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నలభై ఆరో డివిజన్లో ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ కూడా ఒక అవగాహన కల్పించి మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేసిన తర్వాత వచ్చేటువంటి నష్టాలన్నింటినీ కూడా ప్రజలకి వివరించి వారందరినీ కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేయాలన్నదే మా లక్ష్యం. మరి అందులో భాగంగా ఈరోజు నలభై ఆరో డివిజన్లో పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గాంధీబొమ్మ సెంటర్లో పాల్గొని అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇందులో సంతకాలు చేయడానికి స్వచ్ఛందంగా ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది.
ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఏ కార్యక్రమం చేపట్టినా వినూత్నంగా ఉంటుందని ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర ప్రశంసించారు. కాకుపల్లి గ్రామంలో ఆయన టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి లబ్ధిదారులకి పెన్షన్ నగదు పంపిణీ చేశారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కాకుపల్లి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్రంలో ఏ శాసనసభ్యుడు చేయని విధంగా చంద్రన్న విద్యుత్ వెలుగులు అనే కార్యక్రమాన్ని చేపట్టిన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అభినందించారన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి పెద్ద ఎత్తున అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల సమస్యలను ప్రతి ఇంటికి వెళ్లి తలుపు తట్టి తెలుసుకుంటున్న నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీని మొదటి నుండి అన్ని సందర్భాలలో భుజాన మోసిన వ్యక్తి బీద రవిచంద్ర అని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షుడు బూడిద విజయ్ కుమార్, టీడీపీ సీనియర్ నాయకులు Indupuru Srinivasulureddy, A M C chairman Manubolu Sridhar Reddy, cluster ఇన్ఛార్జీలు సారంగం గునయ్య, జలతంకి సుధాకర్, మండల కన్వీనర్ పముజుల ప్రదీప్, గ్రామ sarpanch Kosuru Subhashini, Z P cooption member Allabakshu, A M C director Kakupalli Sivakumar, గ్రామ ఉప సర్పంచ్ సాల్మాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నియోజకవర్గంలో రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్న, నిధుల కొరతున్న, అనేక సమస్యలున్న శాసనసభ్యులు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఓ వినూత్నంగా గ్రామాల్లో కానీ మున్సిపాలిటీలో కానీ ప్రతి చిన్న కార్యక్రమాన్ని ఏదైతే ఎన్నికల సందర్భంగా మాటిచ్చారో రోడ్లు కానీ డ్రైన్లు కానీ అక్కడ ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్లు, అంగన్వాడీ బిల్డింగ్లు ప్రతి ఒక్కటి వచ్చిన సంవత్సరం మూడు నెలల్లోనే పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వం చేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేత శభాష్ అనిపించుకున్నటువంటి ఎమ్మెల్యే సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. మళ్ళీ ఏదో కొత్త కార్యక్రమం పెట్టినట్టున్నారు చంద్రన్న విద్యుత్ వెలుగులని. చంద్రన్న విద్యుత్ వెలుగులు ఎందుకంటే అనేక సమస్యలు ఉంటాయి, నాయకులు వస్తుంటాం పోతుంటాం, అధికారులు పర్యటిస్తూనే ఉంటారు, విద్యుత్ స్తంభాలు అడ్డంగా ఉంటాయి, వైర్లు తెగిపోయి ఉంటాయి, లేకపోతే అక్కడ ట్రాన్స్ఫార్మర్లు లో వోల్టేజ్ ఉంటాయి, అనేక సమస్యలు ఉంటాయి. ఆయనకు ఆయనే ఎమ్మెల్యేగా మొత్తం సమాచారం తెప్పించుకొని ఎక్కడ కూడా రూరల్ నియోజకవర్గంలో విద్యుత్ సమస్య అనేటువంటిది నెల్లూరు మున్సిపాలిటీలో గ్రామాల్లో లేకుండా చేయాలనే తలంపుతో రాష్ట్రంలోనే ఎవరూ చేయనటువంటి విధంగా చంద్రన్న విద్యుత్ వెలుగుల కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యమంత్రి గారు గత నెల పదో తారీఖున ఇరవై రోజుల క్రితం జిల్లాకు వచ్చినప్పుడు శ్రీధర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నివేదికతో ఎందుకు మీరంతా ఇలా పనిచేయలేకపోతున్నారు, అందరికీ ఇయే నిధులు ఇస్తున్నాం, అందరికీ రాష్ట్రంలో ఒకే సమస్యలు ఉన్నాయి, కానీ ఒక వినూత్న ఆలోచనతో ప్రజల సమస్యలను తలుపు తట్టి తెలుసుకోండి, మీ వంతు మీరు అధికారులతో కలిసి సమన్వయం చేసుకోండి, శ్రీధర్ రెడ్డి గారిని చూడండి ఈ రాష్ట్రంలో ఒక ఆదర్శ ఎమ్మెల్యేగా ఎలా పనిచేస్తున్నాడో. ఉన్న సమస్యని అందరికీ ఉంటాయి, ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు. కానీ ఆయనకున్నటువంటి పట్టుదల, కార్యదీక్షతో ఇన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను చేసి ప్రభుత్వానికి ఇమేజ్ పెంచేదానికి, ముఖ్యమంత్రి గారికి ఈ ప్రభుత్వానికి వారు చేస్తున్న పనుల ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇన్ని కార్యక్రమాలు చేపట్టారు. అందరూ కూడా దీని గురించి ఆలోచించండి అని చెప్పి అందరికీ పెద్దలందరికీ కూడా తెలియజేయడం జరిగింది.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముత్యాలపాలెంలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. ఇంటింటికెళ్లి అవ్వాతాతల్ని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారికి పెన్షన్ నగదు అందజేశారు.
చెప్పిన మాటకి కట్టుబడి ఉండే వ్యక్తి సీఎం చంద్రబాబు నాయుడు అని, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పెన్షన్ల నగదు పెంచిన ఘనత ఆయనకే దక్కుతుందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కొనియాడారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్ ముత్యాలపాలెంలో ఇంటింటికి వెళ్లి తాతావ్వలకు పెన్షన్ నగదును ఆయన పంపిణీ చేశారు. అవ్వాతాతలని ఆప్యాయంగా పలకరిస్తూ వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. పెన్షన్ల పంపిణీ విషయంలో చెప్పిన మాటకు కట్టుబడి ఉదారంగా వ్యవహరిస్తున్న చంద్రబాబుకి రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో cluster incharge Nookaraju Madan Kumar Reddy, division అధ్యక్షుడు బొప్పూరు ప్రసాద్, డిష్ రమేష్, జానా శివయ్య, కాయల మధు, జల్లికుమార్, కోరం వెంకటేశ్వర్లు, కిరణ్ కుమార్, గోపాలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడా కూడా యూరియా కొరత లేదని, అందరూ కావాలని అసత్య ప్రచారం చేస్తున్నారని, వాటిని ప్రజలెవరూ నమ్మవద్దని రాష్ట్ర పౌర సరఫరా సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి తెలిపారు. గండవరం గ్రామంలోని రైతులకు ఆయన యూరియా పంపిణీ చేశారు.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం గ్రామంలోని గండవరం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో రైతులకు యూరియా పంపిణీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక నాయకులు, అధికారులతో కలిసి రైతులకి యూరియా పంపిణీ చేశారు. అనంతరం వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి మాట్లాడుతూ జిల్లాలో యూరియా కొరత లేదని స్పష్టం చేశారు. కొందరు చేస్తున్న అసత్య ప్రచారాన్ని రైతులు ఎవరూ నమ్మవద్దని, గండవరం గ్రామంలో ఎలాంటి పరిస్థితి లేదని చెప్పారు. రైతులకి ఎప్పుడు యూరియా కావాలన్నా గండవరం సొసైటీకి వచ్చి మీ పాస్బుక్ చూపించి తీసుకెళ్లొచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ president Kanchi Eswarreddy, A D A Anitha, M A O Vijayalakshmi, V A O Prasad, Gandavaram P A C S C E O Mastanaiah, Gandavaram N D C C B bank supervisor Babu, society staff, రైతులు పాల్గొన్నారు.
పోయినసారి కూడా లాస్ట్ ఇయర్ లాస్ట్ గవర్నమెంట్లో కూడా మనం ఎరువుల కాడ చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు ఆ పరిస్థితి రాకూడదు రైతులకి అనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం. ఒక ఒక రైతుకి ఎన్ని ఎకరాలు ఉంది, ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఈ రెవెన్యూలో ఎంత ఉంది అని ఒక నిర్దేశమైన లెక్కలు తీసుకోవాలనే ఆలోచనతో కూడా ఈరోజు ప్రతి ఒక్క రైతుకి ఒక కార్డు, అంటే ఎప్పటికైనా ఇప్పుడు పలానా రైతు ఆయనకు ఐదు ఎకరాలు ఉంది, రెండు ఎకరాలు ఉంది, ఈరోజు దాకా డేటా లేదు. ఈరోజు సొసైటీల ద్వారా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా ఈ డేటా సేకరించి మనకి ఈ రైతులకి ఎప్పుడు ఎరువులు అవసరం, ఏ ఎరువులు అవసరం, వాళ్ళకి ఎప్పుడు వాళ్ళకి చేర్పించాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం, దాంట్లో ఈ డేటాను తీసుకోవడం జరుగుతుంది.
ముక్కు పచ్చలారని పసికందును ముళ్ల పొదల్లో పడేసిన అమానుష ఘటన నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలో చోటు చేసుకుంది. ఆ బిడ్డను ఓ వ్యక్తి గమనించి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వెంటనే స్పందించి పసికందును ప్రభుత్వ వైద్యశాలకు తీసుకెళ్లి వైద్య పరీక్షలు చేయించారు.
నెల్లూరు జిల్లా కోవూరు సాయిబాబా గుడి సమీపంలోని ఆర్కే పెట్రోల్ బంక్ వద్ద చోటు చేసుకున్న ఈ ఘటన మానవత్వాన్ని తలదించుకునేలా చేసింది. తాజాగా పుట్టిన ఆడ శిశువును ఎవరో ముళ్ల పొదల మధ్య వదిలేసి వెళ్లిపోయారు. అమాయక ప్రాణాన్ని ఇలాగే నిర్దాక్షిణ్యంగా పారవేయడం మనిషి ఎంత క్రూరంగా మారిపోయాడో చాటి చెబుతోంది. ఆ పసికందుని ఓ లారీ డ్రైవర్ గుర్తించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే స్పందించిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ముళ్ల పొదల్లో పడి ఉన్న పసికందును కాపాడి స్థానిక ప్రభుత్వ వైద్యశాలకు తీసుకెళ్లి వైద్య పరీక్షలు చేశారు. ప్రస్తుతం బిడ్డ ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉన్నట్లు వైద్యులు తెలిపారు. బిడ్డల కోసం ఎంతమంది మహిళలు దేవుడి దరిదాపుల్లో ఏడుస్తూ, ఆలయాలను చుట్టేస్తూ, వైద్యశాలలో ఆశలు పెట్టుకుని ఎదురుచూస్తున్నారు. కాని ఇంకొక తల్లి తన ఒడిలో పుట్టిన ఆ శిశువును ముళ్ల పొదల్లో వదిలి వెళ్లిపోయేంతగా మన సమాజం ఎటు దారితీస్తోంది? ఇది తల్లి గుండె కాదు, రాయి గుండె. సమాజం ఇలాంటి మానవీయ సంఘటనలపై కళ్ళు మూయకూడదు. ఆ శిశువు పుట్టడం పాపం కాదు, ఆ శిశువే ఒక దేవత రూపం. ఆమెను ఇలా వదిలేసేవారు మానవత్వమనే మాటకే చెడ్డపేరు తెస్తున్నారు. పుణ్యం పాపం ఆ భగవంతుడికే తెలియాలి. కాని ఇలాంటి ఘటనలు మనసును మంటగలిపేలా ఉన్నాయి. సమాజం మేల్కొని ఇలాంటి మానవీయ చర్యలకు అడ్డుకట్ట వేయాల్సిన సమయం ఆసన్నమైంది.
ఎగువ ప్రాంతాల నుంచి వరదతో సోమశిల జలాశయానికి భారీగా వరద చేరుతుంది. ప్రాజెక్టు అధికారులు లక్ష క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో మంత్రి నారాయణ జిల్లా యంత్రాంగాన్ని, టీడీపీ శ్రేణుల్ని అలర్ట్ చేశారు. వరద ప్రవాహంపై ఎప్పటికప్పుడు వివరాలు సేకరిస్తూ టెలికాన్ఫరెన్స్ ద్వారా దిశానిర్దేశం చేశారు.
మోంతా తుఫాను నేపథ్యంలో ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీటితో నెల్లూరు జిల్లాలోని సోమశిల జలాశయానికి భారీగా వరద నీరు పోటెత్తుతోంది. ఈ క్రమంలో ప్రాజెక్టు అధికారులు లక్ష క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో పెన్నమ్మ వరద ప్రవాహం భారీగా చేరుతుండటంతో పరవళ్లు తొక్కుతోంది. వరద ప్రవాహంతో నదీ పరివాహక లోతట్టు ప్రాంతాలకు ముప్పు పొంచి ఉంది. ఈ విషయం తెలుసుకున్న రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ హుటాహుటిన అధికారులు నెల్లూరు టీడీపీ శ్రేణుల్ని అప్రమత్తం చేశారు. వరదపై ఎప్పటికప్పుడు వివరాలు సేకరిస్తూ టెలికాన్ఫరెన్స్ ద్వారా దిశానిర్దేశం చేస్తున్నారు. మంత్రి నారాయణ ఆదేశాలతో వరద ప్రభావిత ప్రాంతాల్లో టీడీపీ నేతలు పర్యటించి పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ మంత్రికి తెలియజేస్తున్నారు. అవసరమైతే పునరావాస కేంద్రాలకు తరలి రావాలని ప్రభావిత ప్రాంతవాసులకు విజ్ఞప్తి చేశారు. ప్రధాన నగరంలోని జాకిర్ హుస్సేన్ నగర్, కిసాన్ నగర్లలో లోతట్టు ప్రాంతాల్లోని నివాస ప్రాంతాలను వరద నీరు తాగుతోంది. దీంతో వరద ప్రభావిత ప్రాంతాల్లోని నిర్వాసితులను టీడీపీ నేతలు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఎప్పటికప్పుడు వరద నీటిని అంచనా వేస్తూ ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకి మంత్రి నారాయణ సూచించారు. అందరూ సమన్వయంతో పనిచేసి వరద ముప్పును తప్పించాలని ఈ సందర్భంగా మంత్రి నారాయణ అధికారులకి సూచించారు.
తుఫాన్ హెచ్చరికలతో దాదాపు రాష్ట్రంలోనే నెల్లూరు నగ నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలోనే భారీ వర్షాలు కురిసినాయి. దీని కారణంగా ఎప్పటికప్పుడు నారాయణ సార్ మానిటర్ చేస్తూ ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అటువంటి పునర్వాస కేంద్రాలకి తరలించడం, అక్కడికి వాళ్ళకి కావాల్సిన అవసరాలను ఏర్పాటు చేయడం కోసం ఎప్పటికప్పుడు అధికారులతో, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు బూత్ లెవెల్లో బూత్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళని తీసుకొచ్చి ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్కి చేర్చడం జరిగింది.
మినగల్లు గ్రామంలో సమస్యలతో నరకం చూస్తున్నామని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాలకులు, అధికారులకి మొరపెట్టుకున్నా ప్రయోజనం లేదని వాపోయారు. కూటమి ప్రభుత్వమైనా స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని వేడుకుంటున్నారు.
బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు గ్రామంలో సమస్యలతో సావాసం చేస్తున్నామని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. పంచాయతీ కుళాయిలలో మురికినీరు రావడంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆనందరెడ్డి మాట్లాడుతూ గత కొంతకాలంగా పంచాయతీ కుళాయిలలో మురికినీరు వస్తుందని తెలిపారు. దీంతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. కుళాయిల్లో వస్తున్న మురికినీరు తాగితే అనారోగ్య బారిన పడే అవకాశం ఉందని వాపోయారు. పంచాయతీ కుళాయిల్లో ఉదయం పూట మురికినీరు వస్తుందన్నారు. పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందన్నారు. డ్రైనేజీలలో పూడిక తీయకపోవడంతో మురికినీరు రోడ్లపైకి చేరి కంపు కొడుతోందన్నారు. గ్రామాల్లో వీధి లైట్లు అసంపూర్తిగా ఉన్నాయని చెప్పారు. వీధి లైట్లు వెలగకపోవడంతో బయటకు రావాలంటేనే పాముల బెడదతో హడలిపోతున్నామని తెలిపారు. గ్రామంలోని సమస్యలను పరిష్కరించాలని అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేసినా ఫలితం శూన్యమన్నారు. ఎమ్మెల్యే స్పందించి మినగల్లు గ్రామంలోని సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
మాకు మూడు నుంచి కుళాయి నీళ్ళు సరిగా రావట్లేదు, మూడు ముదుగు బురదలు వస్తున్నాయి. ఈ విధంగా ఈ విధంగా వస్తుంటే పిల్లకాయలు తాగినా తాగినా పరిస్థితి ఏంది చూసిన సెక్రటరీ దగ్గర పోతే లేడు ఆయన. ఎన్నిసార్లు చెప్పి చెప్పి పంపించినా కూడా ఆయన మాట వినలేదు. సైడ్ కాలు చూస్తే లేవు, సైడ్ కాలు కూడా ఈదులకు పరిగిస్తున్నాయి, ఇది ఈదులకు ఎక్కుతున్నాయి. అట్ట ఈదులకు వస్తున్నప్పుడు ఎట్ట నడిచిపోవాలా, వాడు కాలని వాడు పాపం వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఉంది, వాళ్ళ బాధలు ఎట్ట పడతారు. దయచేసి మీరు అనేది మాకు ఎన్ని దీని గురించి ఒక ఛార్జ్ తీసుకుని చూడండి, ఇంట్రెస్ట్ తీసుకొని చూడ హెల్ప్ చేయాల్సింది కోరుతున్నాను నేను.
మాకు సౌట్ కాలువలు తీయటం లేదు, నీళ్లు రోడ్లు పారుతున్నాయి. మాకు నీళ్లు కుళాయి నీళ్లు సదరంగా రావటం లేదు. ఆ నీళ్లు మురుకులు వస్తున్నాయి. అవి మేము ఒక కాసేపు అట్ట వస్తున్నాయి, కాసేపు బాగా వస్తున్నాయి. మాకు ఆ నీళ్లు సంగతి చూడండి సార్.
మీరు వాళ్ళకి అధికారులకి చెప్పండి.
అధికారులు చెప్తే వాళ్ళు పట్టించుకోవటం లేదు. ఎమ్మెల్యే మా పరిస్థితులు గమనించి చూడండి, సహాయం చేయండి.
మాకు మాకు చూడాలని కోరుతున్నాం.
ములుముడి అమ్మవారి తిరునాళ్ల మహోత్సవంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రూరల్ నియోజకవర్గ ప్రజలందరిపై అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆయన అమ్మవారిని ప్రార్థించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ములుముడి గ్రామంలో శ్రీ ములుముడి అమ్మవారి తిరునాళ్ల మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఆయనకి గ్రామ నాయకులు, కార్యకర్తలు, ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన వెంట టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులరెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ మండల ఇన్ఛార్జ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి, గ్రామ సర్పంచ్ కరుణాకర్ తదితర ముఖ్య నేతలు ఉన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
డీసీపల్లిలో పెన్షన్లు పంపిణీ చేసిన కలెక్టర్ హిమాంశు శుక్లా ఒకటవ తేదీ పెన్షన్ల పంపిణీ పట్ల లబ్ధిదారులు హర్షం. చంద్రబాబు, అచ్చెన్నాయుడులపై కాకాని ధ్వజం. వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధి, రైతు సమస్యలపై చర్చకు సిద్ధమా అంటూ సవాల్. కాకుపల్లిలో లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్సీ బీదా, ఎమ్మెల్యే కోటంరెడ్డిపై ప్రశంసల వర్షం. గండవరంలో రైతులకి యూరియా పంపిణీ చేసిన వేమిరెడ్డి, జిల్లాలో యూరియా పుష్కలంగా ఉందని వ్యాఖ్య. కోవూరులో అమానుష ఘటన, ముళ్ల పొదల్లో పసికందుని పడేసిన వైనం.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.